హాయ్ అండి, నేను ధరణి చింతపల్లి. చూడండి, పట్టుకోవడానికి కూడా వీలు లేకుండా ఎలా పొడుం పొడుం అయిపోయిందో, ఫ్లాప్ అయిపోయిందండి నేను చేసిన రెసిపీ. మా ఆయనతో తిట్లు తప్పలేదు. అసలు ఏంటి రెసిపీ, ఫుల్ ప్రాసెస్ చూడండి ఒకసారి. ప్రాసెస్ అంతా బాగానే చేశాను, కానీ లాస్ట్లో వచ్చేసరికి రివర్స్ అయిపోయిందండి. చూడండి ఒకసారి. ఇక్కడ నేను తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఈ కప్ మెజర్మెంట్తో తీసుకున్నాను. ముందుగా త్రీ కప్స్ వరకు షుగర్ని తీసుకున్నాను. షుగర్ త్రీ కప్స్ కరెక్ట్గా క్వాంటిటీగా ఉంటుంది, బ్యాలెన్స్డ్గా ఈ రెసిపీకి. నేను ఇక్కడ స్వీట్ చేస్తున్నాను, దాన్ని సెవెన్ కప్ స్వీట్ అంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ త్రీ కప్స్ షుగర్లోకి ఒక కప్ వరకు శనగపిండిని వేసుకున్నాను. అలాగే కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసుకుని మిక్సీ చేసుకున్నాను. మిక్సీ అయినా చేసుకోవచ్చు, లేదా తురుముకునే ఒప్పుకుంటే తురుముకోవచ్చు. ఇలా కొబ్బరిని ఒక కప్ వరకు కొబ్బరిని తీసుకోవాలి. కొబ్బరి మిక్సీ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పాలని యాడ్ చేస్తున్నాను. చిక్కటి పాలు పోసుకుంటే బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పొడి, దాన్ని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి ఒక కప్ వరకు నెయ్యిని కూడా యూజ్ చేయాలి. ఈ స్వీట్కి ఒక కప్ వరకు నెయ్యి కరెక్ట్గా క్వాంటిటీ అండి. ఇలా నెయ్యిని యాడ్ చేసేసి మొత్తం అంతా కూడా ఎక్కడ లంప్స్ అనేవి లేకుండా ఇలా నేను చూపిస్తున్నాను కదా బీటతో మొత్తం అంతా కూడా నీట్గా బ్లెండ్ చేసేసుకుంటున్నాను. ఎక్కడ ఉండలు అనేవి అని ఏమీ ఉండకూడదు. షుగరు, మిల్క్, మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఈ పిండి మొత్తం అంతా కూడా చక్కగా ఇంకా మెల్ట్ అయిపోవాలి. అంతా కూడా ఒక బ్యాటర్ లాగా ఫామ్ అయిపోవాలన్నమాట. మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. నేను ప్రాసెస్ అంతా బాగానే చేశానండి, రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను. ప్రతిసారి ఈ వీడియో కోసం చేసినప్పుడు ఎఫర్ట్స్ చాలా ఎక్కువ పెట్టేశాను, అందుకనేమో ఓవర్ అయిపోయినట్టుంది. స్వీట్ చేసినప్పుడు మా వారైతే పడుకున్నారు, నేను అస్సలు డిస్టర్బ్ చేయలేదు. వీడియో షూట్ చేస్తున్నాను రమ్మని కూడా, ట్రైపాడ్ ఉంది కాబట్టి నా తిప్పలేవో నేనే పడ్డాను. కానీ లాస్ట్లో మాత్రం చాలా ఫ్లాప్ అయిపోయిందండి. లేచాక ఇంకా నాకు తిట్లే తిట్లు, తిట్లైనా ఏమైనా తప్పదు, వాళ్ళే తినాలి మరి. మా వారు, మా పాప, నేను. ఇంకా మా వారే ఎక్కువ తినాలి, ఎందుకంటే నేను చేస్తాను కాబట్టి నేను ఎక్కువ తినలేను, తనే ఎక్కువ తినాలి. ఏదేమైనా టేస్ట్ అయితే ఏం మారలేదండి, టేస్ట్ అలానే ఉంది. కానీ ఎలా వచ్చింది ఏంటి అనేది ఫుల్ ప్రాసెస్ చూడండి, స్కిప్ చేయకుండా. ఇందులో ఒక కొబ్బరికాయలో ఒక ముప్పావు వంతు వరకు, అంటే త్రీ బై ఫోర్త్ వరకు కొబ్బరికాయ పట్టేసిందండి. ఇందులో ఆ కొబ్బరికాయ ఒకటి ముప్పై ఐదు రూపాయలంట. అలాగే ఒక కప్ వరకు పాలు, అదొక పావు లీటరు. అలాగే ఒక గ్లాస్ వరకు నెయ్యి, అదొక పావు కేజీ. ఇంకా శనగపిండి ఒక కప్పు, అది పెద్ద కాస్ట్ కాదులేను కానీ అది కాస్టే కదా. అలాగే ఇంకా పంచదార, పంచదార అయితే ఇంకా చెప్పక్కర్లేదు, దగ్గర దగ్గర ముప్పావు కేజీ వరకు పట్టేసింది. మరి ఇదంతా కాస్ట్లీయే కదా, దానికోసం ఇంకా నాకు తిట్లే తిట్లండి. తిట్లైనా ఏమైనా తిడుతూనే ఉంటున్నారు, అలాగే తింటూనే ఉంటున్నారు. మరి సాయంత్రం మా పాప వచ్చాక చూడాలి. టేస్ట్లో అయితే ఏం చేంజ్ రాలేదు, కానీ లాస్ట్లో మాత్రం అనుకున్నట్టుగా అవ్వలేదండి. ఇలా ప్లేట్కి గీని అప్లై చేసేసుకున్నాను. ఎఫర్ట్స్ మాత్రం బీభత్సంగా పెట్టేశానండి, ఒక రేంజ్లో వచ్చేయాలి అనేసి. ఇప్పుడు ప్లేట్కి గీని అప్లై చేసేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ అంతా కూడా ఇంకా ప్యాన్లోకి తీసేసుకుంటున్నాను. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఈ బ్యాటర్ అంతా కూడా ఇందులో వేసేస్తున్నాను. నేను చాలాసార్లు చేశానండి ఈ రెసిపీ, అందుకనే ఇంకా క్లియర్గా చెప్పేస్తున్నాను. కానీ ఎంత క్లియర్గా చెప్పినా సరే పెద్ద పెద్ద షెఫ్లకే తప్పదండి. ఒక్కొక్కసారి మనం చేసిన రెసిపీస్ హిట్ అవ్వకపోవడం, ఫ్లాప్ అయిపోవడం ఇలాంటి ఎవరికైనా జరుగుతాయి. ఇంకా నేనెంత, కానీ ఏదో కొంచెం ఫన్ క్రియేట్ చేద్దాము, ఫన్గా చూపిద్దాం మీకు అనేసి. ఎందుకంటే నేను వీడియో అంతా కూడా చాలా బాగా షూట్ చేశాను, కానీ లాస్ట్లో మాత్రం తప్పలేదండి. మరి ఇంకెందుకులే వేస్ట్ చేయడం, ఫన్గా ఉంటుంది అనేసి నేను పోస్ట్ చేస్తున్నాను. చూడండి, ఇలా తిప్పుతూనే ఉండాలి. వన్స్ మనం స్టవ్ మీద పెట్టిన తర్వాత ఇది మంచి కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు కూడా మనం అసలు ఆపకూడదు. ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఫ్లేమ్ని హైలో పెట్టకూడదు. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. దాదాపు ఒక twenty fifty fifteen to twenty minutes వరకు ఇలా మిక్స్ చేస్తూనే ఉన్నానండి. ఎండాకాలం, కిచెన్లో గాలి లేదు, ఒక్కపోత చెమట్లు, అయినా సరే వాళ్ళ కోసం అంత ఇష్టంగా నేను చేస్తే చివరికి నాకు మిగిలిన తిట్లేనండి. ఏమైనా సరే తప్పదు కదా, నా వల్లే కదా రెసిపీ పోయింది, మరి నేనే పడాలి. మరి తిడుతున్నప్పుడు నేను అటు ఇటు వెళ్ళిపోవడం పట్టించుకోనట్టు చేస్తున్నానండి. మరి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్టే కదా. అనుకున్న షేప్లో వస్తే కొంచెం పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు అది ఒక బాల్ షేప్లోకి లేదు, ఏమీ లేదు, అలా పొడం పొడం అయిపోతే ఎలా తింటాను చెప్పండి. బౌల్లో వేసుకొని మిక్చర్ తిన్నట్టు తినాలి. టేస్ట్ మాత్రం సేమ్ అలానే ఉందంట, టేస్ట్లో ఏమీ చేంజ్ లేదంట. కానీ తిడుతున్నారు. మరి ఎందుకు టేస్ట్ బాగున్నప్పుడు ఇంకెందుకు మరి అడ్జస్ట్ అయిపోవచ్చు అంటే లేదు, అసలు అంత అజాగ్రత్తగా ఎందుకు చేసావు అలా ఇలా అంటున్నారు. ఏది ఏమైనా సరే ఆయన తిట్టినా తిట్టకపోయినా తనే తినాలి, తనే ఖాళీ చేయాలి అదంతా కూడా. నేను ఇంకా ఈసారి ఎక్కువ క్వాంటిటీ చేస్తాను చూడండి, క్వాంటిటీ కూడా డబుల్ క్వాంటిటీ చేస్తాను. ఇంకా అది ఎప్పటికవుతుందో చూడాలి మరి. ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుంటూ సైడ్స్ అంతా కూడా క్లియర్ చేసుకుంటూ మధ్య మధ్యలో అడుగు పట్టేస్తుందేమో అని మధ్య మధ్యలో తిప్పుతూ అలా మొత్తం అంతా కూడా మిక్స్ చేస్తూనే ఉన్నానండి. నా చేతులు అయితే చాలా నొప్పి వచ్చేసాయి. ఏమైనా సరే నేను తనకి స్మెల్ కూడా రాకుండా ఏదో సర్ప్రైజ్ ఇద్దామన్నట్టుగా ప్రిపేర్ చేశాను. చివరికి నాకైపోయిందండి సర్ప్రైజ్. ఈ వీడియో చూడగానే మా అమ్మ ఫోన్ చేసేస్తుంది, ఎందుకు ఇట్లా అయింది, అట్లా అయింది, అలా చేసావు ఇలా చేసావని. ఏం చేస్తామండి, నా టైం బాగాలేదు, మరి రెసిపీ అంతా వేస్ట్ అయిపోయింది. వేస్ట్ అంటే ఏమీ పాడైపోలేదు, కాకపోతే అది అనుకున్న షేప్లో అయితే రాలేదు. ప్రాసెస్ అంతా సేమ్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కానీ నాకులాగా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ చేయకండి. చక్కగా నీట్గా కామ్గా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. చాలా మంచి టేస్ట్ని మీరు ఎంజాయ్ చేస్తారు. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మనం దగ్గరే ఉండి మిక్స్ చేస్తూనే ఉండాలి. ఫిఫ్టీన్ మినిట్స్కి చక్కటి కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. చూడండి, ఇది ఒక five minutes six minutes eight మినిట్స్కి ఇలా ఒక కన్సిస్టెన్సీలోకి వచ్చింది. ఇలాంటప్పుడు ఇంకా మనం తిప్పుతూనే ఉండాలి. ఇలా దగ్గరికి ఫామ్ అవుతూ ఉంటుంది. చూడ్డానికి మాత్రం మైసూర్ పాక్ చేస్తాం కదా అలా ఉంది కదా. అయినా నేను ఇప్పుడేం వదలండి, ఇది ఇలా పోస్ట్ చేశాను కదా, నెక్స్ట్ మీకు కరెక్ట్ రెసిపీని నేను మళ్ళీ షేర్ చేస్తాను. అప్పుడు ఇంకా బాగుంది, అప్పుడు మీరే మెచ్చుకుంటారు. అంటే నాకు వచ్చు అని మీకు ఒక నమ్మకం వస్తుంది. ఎందుకంటే ఇది చూసినప్పుడు నిజంగా నాకు రాదేమో, నాకు వంటలు రావేమో అని అనుకుంటారు కదా, స్వీట్స్ అవి ఇవి. లేదు, మీరు చూసిన తర్వాత మళ్ళీ నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఇప్పుడు కాదులేండి, కొంచెం గ్యాప్ ఇచ్చి పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఈ చేసిందంతా కూడా అయిపోవాలి కదా, అయిపోయిన తర్వాత నేను పోస్ట్ చేస్తాను. చూడండి, ఇదంతా కూడా ఇలా గిన్నె నుంచి సపరేట్ అయిపోతుంది కదా. ఈ టైంలో మనం ప్లేట్లోకి టర్న్ చేసేసుకోవాలి. నేనేం చేశానంటే ఈ టైంలో ట్రైపాడ్ మరి పొజిషన్ చేంజ్ చేయాలి కదా, అక్కడి నుంచి తీసి ఇంకొక దగ్గర ఇలా ఇలా వేయడానికి ట్రైపాడ్ పొజిషన్ చేంజ్ చేయాలి. అలా చేసేటప్పుడు ఇది స్టవ్ మీదే ఉండిపోయింది. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టాను, కానీ ఇలా గట్టిగా అయిపోయిందండి. తర్వాత నేను అప్పుడు కూడా నేను లేపలేదు మా వారిని, లేపినా బాగుండేది. చక్కగా పొజిషన్ అది తను సెట్ చేస్తూ ఉందరు, నేనేమో అది మిక్స్ చేస్తూ ఉండేదాన్ని. నేనే చెయ్యాలి అని నా ఆశ కొద్దీ ఇది ఇలా అయిపోయింది. తర్వాత ఇలా ప్లేట్లోకి వేసాను, గట్టి గట్టిగా నొక్కాను. దాన్ని అలా వదిలేయచ్చు కదా, నేను ఏదో ఒక మాదిరిగా అయినా సరే ఏవో బైట్స్ లాగా వచ్చును, కానీ నేను అంతటితో కూడా ఆగలేదండి. చూడండి ఏం చేశాను. ఇలా ప్లేట్లోకి వేసిన తర్వాత కూడా నాకు హోప్స్ తగ్గలేదండి. దీన్ని ఇలా తీసేసి పేపర్ మీద డిమోల్డ్ చేసేసి పేపర్ మీద వేసేసిన తర్వాత బాల్స్ లాగా చుట్టేయచ్చు అని ఒక తెలివితేటలు ఎక్కువైపోయాయండి. అలా చేసిన తర్వాత ఇలా పొడుం పొడుం అయిపోయింది. బాల్స్ కాదు కదా, అసలు ఏది కుదరలేదు. ఇంకా దీన్ని ఇలా బౌల్లో స్పూన్ వేసుకొని తినేయడమే. స్వీట్ అంతా ఖాళీ అయ్యేంత వరకు నాకు తిట్లు తప్పవండి. నచ్చిందా మరి మీకు ఈ వీడియో? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.